హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నా దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, ఫస్ట్ టైం గుర్తుపెట్టుకోండి, 12:13 అయింది. అది రాత్రి 12:13 అండి, మండే. మేమైతే రీసెంట్గా ఇంట్లో అయితే షిఫ్ట్ అయ్యామండి. తర్వాత ఇల్లు షిఫ్ట్ అయ్యాం, కానీ ఇల్లు బాగానే ఉంది. కానీ వంటగది, bathroom అయితే అస్సలు బాగాలేవు. bathroom అయితే వేరే వాళ్ళతో పెట్టి చేయించాను, కానీ దీన్ని కూడా అడిగాను క్లీన్ చేయడానికి 500 అడిగారు. సరే ఎందుకు నేనే క్లీన్ చేసుకుందామని చెప్పేసి ఈజీగా విత్ ఇన్ 1 అవర్లో 20 రూపీస్తో ఎలా క్లీన్ అయిందో మీకు చూపిస్తానండి. చాలా నీట్గా బయట వాళ్ళు కూడా చేయలేనంత నీట్గా మనమే అయితే చేసుకోవచ్చండి. చూసారు కదా, ఇప్పుడు చూసిన దానికి దీనికి బిఫోర్ ఆఫ్టర్ చూసారు కదా ఎంత నీట్గా ఉందో. ఇలా ఈజీగా విత్ ఇన్ 1 అవర్ are 2 అవర్స్లో క్లీన్ చేసేసుకోవచ్చు. అది ఎలాగా, అసలు ఏమేమి వేసాను, ఏంటి ఇంత నీట్గా ఎలా వచ్చిందంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. తర్వాత వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది అయితే వీడియోస్ చూస్తున్నారండి, చాలామందిని సపోర్ట్ చేస్తారు కదా, అలాగే మా లాంటి వాళ్ళని కూడా సపోర్ట్ చేయండి. ఇలా సెలబ్రిటీలు వచ్చి నించుంటే చాలు, ఓ వ్యూస్ లైక్స్ వచ్చేస్తాయి. కష్టపడి ఏదో ఉన్న దాంట్లో మేము ఎడిటింగ్ చేసి ఏదో ఒకలాగైతే వీడియో చేస్తున్నాం కదండి. ప్లీజ్ అండి సపోర్ట్ చేయండి. ఒకసారి అయితే వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసారు కదా, నేను ఇక్కడి నుంచి స్టెప్ బై స్టెప్ చెప్తానండి. ఇది ఎంత డర్టీగా ఉందంటే అసలు చాక్ తీసుకొని గోకుతున్నా కూడా పోవట్లేదండి. ఇది చాలా ఏళ్ళ నుంచి ఉండిపోయింది. వాళ్ళు ఏం చేశారో మరి ఇంట్లో ఉన్న వాళ్ళు అసలు పట్టించుకోలేదు. నేను ఏమేమి చేసి ఎలా వదలగొట్టానో మీకు చూపిస్తాను. మీరు ఒక గిన్నె తీసుకొని అందులో మీకు కావాల్సినంత సర్ఫ్ అయితే వేసుకొని, నేనైతే 4 టేబుల్ స్పూన్ సర్ఫ్ వేసుకున్నానండి. ఏదైనా పర్లేదు సర్ఫు. తర్వాత 2 నిమ్మకాయలు ముక్కలు ముక్కలుగా కోసి అందులో పిండేసుకుంటున్నాను. తర్వాత మెయిన్గా ఇదేనండి, మనం దోశలలో వేసుకుంటాం కదా తినే సోడా, అది చేత్తో కలపకండి, స్పూన్ తీసుకొని శుభ్రంగా మొత్తం మేసేలా కలుపుకోండి. తర్వాత ముక్కలు పడేసాను కదా నిమ్మకాయ ముక్కలు, అవి జ్యూస్ చేస్తాను అనమాట. అదే చేత్తో పిండేసి బాగా నీరు తీసి అందులో నీళ్ళు మనకు కావాల్సినంత కొంచెం గట్టిగానే కలుపుకోండి. ఎందుకు అంటే గట్టిగా చూసారు కదా, నేను బ్రష్ తీసుకొని పెయింట్ వేసినట్టు వేస్తున్నాను. చేత్తో అయితే వేయకండి, తినే సోడా వేసాం కదా చేతులన్నీ పాడైపోతాయి అన్నమాట. బ్లౌజ్ ఉంటే బ్లౌజ్ వేసుకొని మీరు చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా బ్రష్ తీసుకొని మనం ఇంటికి పెయింట్ ఎలా వేస్తామో అలా పెయింట్ వేసినట్టు వేసేయడమేనండి.
ఇది నేను నైట్ 12కి చేశాను కాబట్టి ఆ టైంలో ఆల్రెడీ అన్నీ సర్ది సర్ది ఉన్నాను సామాన్లు, ఇల్లు షిఫ్ట్ అయిపోతే అదో పెద్ద పని కదండి మనకి. అందుకని ఏం చేశానంటే ఆ నైట్ అలా వదిలేసానండి రాసేసి. మీరు ఒకవేళ విత్ ఇన్ సెకండ్స్లో కావాలి అనుకున్నా మీరు 1 అవర్ రాసేసి మీరు తర్వాత అయినా వాష్ చేసుకోవచ్చు. నేనైతే ఏం చేశానంటే మార్నింగ్ అయితే వాష్ చేశానండి. ఒక రోజు కాదు, 6 అవర్స్ అయితే అలా వదిలేసాను. తర్వాత 8:30కి అయితే నేను స్నానానికి వెళ్ళే ముందు అయితే వచ్చాను. చూసారా, మొత్తం అయితే ఆరిపోయింది, చక్కగా ఆరిపోయింది. తర్వాత నేను మళ్ళీ దాన్ని తడపడానికి కొంచెం సరుపు నీళ్ళేనండి, ఇంకా ఏం వేయలేదు అందులో. సరుపు నీళ్ళు వేసి ఒక క్లాత్ తీసుకొని వేస్ట్ గ్లాసు మొత్తం దాని మీద అయితే మళ్ళీ ఒకసారి అయితే వాటర్ అప్లై చేశానండి. తర్వాత అప్లై చేశాక చూస్తారు మీరు, టిష్యూ ఉంటుంది కదా, టిష్యూతో తుడిచినా పోతుందండి. అంత నీట్గా వదిలింది. మీకు చూపిస్తాను చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఏదైనా మర్చిపోతే నేను వీడియోలో యాడ్ చేస్తూ ఉంటాను. చూసారు కదా ఎలా అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకున్నాక ఇప్పుడు నేను కడగాలి కదా అదంతాని. తర్వాత దానికి వాటర్ బయటికి రాకుండా సపోర్ట్ అయితే లేదండి. నేను ఏం చేసింది తడి టవల్ని అలా రోల్ చేసి వాటర్ కిందికి రాకుండా కింద పాడవకుండా నేనైతే అలా రోల్ చేసి ఆ చివరి వరకు అయితే 2-3 టవల్స్ అయితే వేస్ట్ టవల్స్ ఉంటాయి కదా, అవి అయితే పెట్టేశాను. చూసారు కదా. ఇప్పుడు నేను స్కబ్బరు, స్టీల్ స్కబ్బర్ ఉంటుంది కదా, స్టీల్ పీచు, అది తీసుకొని ఫ్రెష్ చేయట్లేదండి. మీరు చూడండి, గమనించండి. ఓన్లీ దగ్గర చూపిస్తాను చూడండి, ఓన్లీ అలా అంటున్నాను. ఈజీగా వదిలిందండి. అసలు ఎంత బాగా వదిలిందంటే నేనే నమ్మలేకపోయాను. ఎంత మొండి మరకో తెలుసండి అది. అసలు నేను ఎంత గోకుతున్న చాకు తీసుకొని గోకేద్దామని చెప్పేసి ట్రై చేశాను కానీ అసలు రాలేదు, అంత మొండిగా అయిపోయింది. నైట్ అంతా నానింది కదా, దాని గురించి ఇంకా బాగా వదిలింది. తర్వాత స్క్రబ్బర్తో మొత్తం క్లీన్ చేసేసుకున్నానండి. క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్తో కడిగేసుకుంటున్నాను. స్విచ్ బోర్డుల దగ్గరికి వాటర్ వెళ్ళకుండా అయితే నేను వాటర్ అయితే వేసుకున్నాను, ఎందుకంటే షాక్ కొడుతుంది కదా. చూడండి స్విచ్ బోర్డులు కూడా ఎంత నీట్గా చేశానో. వాటర్ అంతా చూసారు ఎంత డర్టీగా ఉందో, వాటర్ చాలా డర్టీగా ఉంది. వాటర్ అంతా క్లీన్ చేసేసుకున్నాను, టైల్స్ అన్నీ తుడిచేసుకున్నాను. చూసారా స్విచ్ బోర్డులు ఎంత తెల్లగా ఉన్నాయో. ఆఫ్టర్కి బిఫోర్కి ఒకసారి మీరు వెనక్కి వెళ్ళి చూసుకోండి ఎంత డర్టీగా ఉందో, ఇప్పుడు ఎంత క్లీన్గా ఉన్నాయో. చూసారు కదా, వంటగది క్లీన్గా ఉంటేనండి మన ఇంట్లో లక్ష్మీదేవి తాండవం చేసేది. డర్టీగా వంటగది నీట్గా లేకపోతే అండి దరిద్ర దేవత కంపల్సరీ అయితే మన ఇంట్లో ఉంటుంది. డబ్బులు రావు, పనికి వెళ్ళినా మన పనులు అయితే సకాలంలో జరగవు అన్నమాట. ప్లీజ్ అర్థం చేసుకొని మీరు కూడా ఉన్న దాంట్లోనే నీట్గా చేసుకోవడం. మనం అద్దిండ్లైనా నీట్గానే ఉంచుకుంటాం కదండి. పనికి వెళ్ళినా పనికి వెళ్ళకపోయినా నైట్ ఒక గంట స్పెండ్ చేస్తే మటుకు మొత్తం క్లీన్ చేసేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. విత్ ఇన్ 1 అవర్లో అయితే క్లీన్ చేసుకోవచ్చు. అది కూడా ఓన్లీ 20 are 10 రూపీస్లో అయితే క్లీన్ అయిపోతుంది. ఈజీ ప్రాసెస్, అన్నీ ఇంట్లో ఉన్నవేనండి. సర్ఫ్ ఇంట్లో ఉన్నదే, నిమ్మకాయలు ఎలాగో మన ఇంట్లో యూజ్ చేస్తూ ఉంటాము. తర్వాత తినే సోడా అది ఎప్పటి నుంచో ఇంట్లో ఉంటుంది. అందులో ఏముందండి, 5 రూపీస్ 10 రూపీస్లో అయిపోతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Like please.